కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం మార్లవాయి సర్కార్ ఎస్టీ హాస్టల్ ఇది. ఈ ఇళ్ళ హాస్టల్ నిద్ర చేసిండు. అయితే సారు పక్క పంటే 10వ క్లాస్ పిల్లగాడు వన్నాడు చూడు. ఇక పండుకునే ముంగట పిల్లగాంతో ఇట్లా ముచ్చట పెట్టుకుంటా లెక్కల ప్రశ్న వేసిండు.
ఈ పైన ఉంది కదా కప్పు, పొడవు వెడల్పు 10 10 అడుగులు 10 అడుగులు ఉంది. ఎంత వైశాల్యం
పాపం సారిట్లా అడుగుతాడని తెలియక జవాబు తెలియక బిత్తర చూపులు చూస్తుండు పిల్లగాడు.
తెలుసా? త్రిభుజ వైశాల్యం ఎట్లా కొలుస్తారు? సూత్రం ఏంటి? పోనీ దీర్ఘచతురస్రాకారం rectangle area how you measure it, సూత్రం ఏంటి?
త్రిభుజం ఎట్లా కొలుస్తారు, దీర్ఘచతురస్రం వైశాల్యం సూత్రం ఏంటి అని ఇట్లా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే పిల్లగాడు గావర గావరై గుట్కలేయబట్టే. సూత్రాలేమో గాని పిల్లగానికి లాగుల్నే మూత్రం పడ్డంత పనైంది. ఇటు మాజీ మంత్రి ఇంద్రకరణ్ సార్ కూడా ఈ జూపల్లి గారికి చిన్నప్పుడు చదువుకున్న చదువు ఇంకా గుర్తుంది, ఇంతకు దీర్ఘచతురస్ర వైశాల్యం సూత్రమేందో ఉండే కదా అన్నట్టు ఆలోచనలో పడ్డాడు. ఇంతలనే లైట్లు బంద్ చేసి అందరు బయటికి పొమ్మనంగానే అమ్మయ్య అని గట్టిగా గాలి పీల్చుకుంటూ పిల్లగాడు.